ఎక్కడికి వెళ్ళే అవకాశం అమ్మ తీర్పు జరగాలి కదా. దేవుడు తీర్పు తీర్చిన తర్వాతే అప్పుడు పరలోకం వెళ్ళాలో నరకం వెళ్ళాలో ఏర్పాటు చేస్తాడు. అయితే నీతిమంతులుగా ముందుగా తీర్చబడి ఉన్నారు. అయితే ఆదాము మొదలుకొని ఇంతవరకు నీతిమంతులుగా జీవించిన ప్రతి ఒక్కరు కూడా పరాడైస్ అనే స్థలంలో ఉన్నారు. అంటే పరలోకంలో కాదు, పరలోకంలో ఒక భాగంలో ఒక భాగమైనటువంటి పరదైస్లో ప్రభువుకి నీతిమంతులుగా జీవించిన వారందరూ కూడా అక్కడ ఉన్నారు. అయితే దేవునికి వ్యతిరేకంగా జీవించిన వారందరూ కూడా వాళ్ళు ఎక్కడున్నారు? పాతాళంలో ఉన్నారు అని చెప్పేసి దైవగ్రంథం రాయబడింది. పాతాళం నరకం కాదమ్మా, నరకం వేరు, పాతాళం వేరు. వీళ్ళందరూ కూడా, అందుకే నేను జాగ్రత్తగా ఆలకించండి అని చెప్పేసి అన్నాను. వాళ్ళు పాతాళంలో ఉన్నారు. ఎందుకంటే పాతాళమును మృతుల లోకము అని రాయబడింది. ఏమని రాయబడిందండి? పాతాళము మృతుల లోకము అని రాయబడి ఉంది. యేసు ప్రభు వారు ఒక కథ చెప్పారు, లాజరు గురించి, ధనవంతుడి గురించి ఒక కథ చెప్పినప్పుడు లాజరు అబ్రాహాము రొమ్మును ఆనుకొని ఆయన సుఖమైనటువంటి ప్రశాంతమైనటువంటి ఆ జీవితాన్ని చనిపోయిన తర్వాత కూడా అనుభవిస్తూ ఉన్నారు. అయితే ధనవంతుడు ఈ భూమి మీద సుఖం అనుభవించాడు, కానీ చనిపోయిన తర్వాత అతను అంటున్నాడు, నేను అగ్నిజ్వాలల మధ్య యాతన అనుభవిస్తున్నాను అన్నాడు. అగ్నిజ్వాలల మధ్య యాతన నేను అనుభవిస్తున్నాను. ఈ యాతన అనుభవించకుండా నా సహోదరులు భూమి మీద ఉన్నారు, వాళ్ళకు వర్తమానం పంపించండి అన్నారు. తర్వాత విషయం అది, వర్తమానం పంపించండి అని చెప్పేసి అతను చెప్పారు. అక్కడ ఏంటి? అగ్నిజ్వాలలు వేరు, యాతన వేరు, అగ్నిగుండం వేరు. నరకం అంటే ఏంటి? అగ్నిగుండం. అది అగ్నిజ్వాల కాదు, అలాగని యాతన గురించి కాదు. అగ్ని వేరు, అగ్నిగుండము వేరు, అగ్ని జ్వాల వేరు, అగ్నిగుండం వేరు. కానీ నరకమైనటువంటిది అగ్నిగుండము ఆరని అగ్నిగుండము. ప్రభు చెప్పారు, పురుగు చావదు అగ్ని ఆరదు అని. అంటే ఇంతవరకు మరి ఆదాము నుంచి ఇంతవరకు మరణించినటువంటి వారు నీతిమంతులు కావచ్చు, మరి దేవునికి వ్యతిరేకంగా జీవించిన వాళ్ళు కావచ్చు. అంటే వాళ్ళు పరలోకంలో కానీ నరకంలో కానీ వాళ్ళు లేరు. నీతిమంతులుగా జీవించిన వారు మరి పరదేశ అనే స్థలంలో వాళ్ళు ఉన్నారు. మరి నరకంలో, మరి నరకం కాదు, వాళ్ళు పాతాళంలో దేవునికి వ్యతిరేకంగా జీవించిన వారు పాతాళంలో ఉన్నారు. ఇది మాత్రం కాన్సెప్ట్ గుర్తుపెట్టుకోండి. మరి ఎవరు కూడా ఇప్పుడు వచ్చి తీర్పు తీర్చబడలేదు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అయితే ఇప్పుడు తీర్పు ఎప్పుడు జరుగుతుంది అంటే ఈ ధవల సింహాసనం అందే తీర్పు జరుగుతుంది. ధవల సింహాసనం అందే తీర్పు అనేది జరుగుతుంది. ఈ ధవల సింహాసనం తీర్పే చిట్ట చివరి తీర్పు. 7 తీర్పులు ఉన్నాయి. 7 తీర్పుల్లో ఇది చిట్ట చివరి తీర్పు, ధవల సింహాసనపు తీర్పు, అంచె తీర్పు అంతే. దీనికి అంతే, ఇది ఏమనంటే అంచె తీర్పు అంటే చిట్ట చివరి ఆఖరి తీర్పు. అప్పటికి భూమి ఆకాశం కూడా లయమైపోతాయి. అయితే ఇక్కడ మనం చూసుంటే ధవల సింహాసనం అంటే ధవలము అంటే వైటు అంటే పరిశుద్ధతకు సాదృశ్యంగా ఉంది. తర్వాత ఏంటంటే ధవలము అనగా తెలుపు అంటే మరుగు లేనటువంటిది. అక్కడ మర్మాలు దాయడానికి ఎంత మాత్రం అవకాశం కూడా లేదు. తెల్లని మెరుపు వంటి సింహాసనం మీద ఆసీనుడైన వాడిని ఒకరిని నేను చూచితిని. ధవలమన్న మరుగు లేనటువంటి సింహాసనము, అక్కడ మరుగు లేదు, దాయడానికి ఏది అవకాశం లేదు. అటువంటి సింహాసనము ఒకటి ఉంది. ఆ సింహాసనం మీద ఆసీనుడైన వాడు ఒకడు ఉన్నాడు. మరి ఆసీనుడైన వారు ఎవరు? ధవల సింహాసనంపై ఆసీనుడైన వారు ఎవరు? క్రీస్తు ప్రభువే అని మనం అంటున్నాం. కరెక్టే, మంచిదే. దానికి రిఫరెన్స్ కావాలి కదా మనకి, దానికి రిఫరెన్స్ కావాలి కదా. అందుకే నేను ముందు చెప్పాను రిఫరెన్స్లో కొంత తీయవలసి వస్తుందని. రిఫరెన్స్లు మనం తీయవలసి వస్తుంది కాబట్టి ఆ రోమా 2:16, దేవుడు నా సువార్త ప్రకారము యేసుక్రీస్తు ద్వారా మనుష్యుల రహస్యములను విమర్శించు దినమని చాలు. ఎలాగు జరుగును. ఇక్కడ ఏం కనపడుతుందమ్మా? మనుష్యుల సింహాసనంపై ఆసీనుడి వారు ఎవరు? ధవల సింహాసనంపై ఆసీనుడైన వారు ఎవరంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు అనే విషయం మనకి ఇక్కడ సువార్త ప్రకారంగా తీర్పు తీర్చేవాడు ప్రభు అని యేసుక్రీస్తు. రెండవ మాట 2 తిమోతి 4:1, దేవుని ఎదుటను సజీవులకును మృతులకును తీర్పు తీర్చు క్రీస్తు యేసు. చాలు. సజీవులకును మృతులకును తీర్పు తీర్చు క్రీస్తు యేసు. అక్కడ తీర్పు తీర్చేది ఎవరండి? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ఇంకా 2 కొరింథీ 5:10 వచనాలు కూడా మనం చూసుకుందాం. ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అది మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన ప్రతి ఫలమును ప్రతి వాడును పొందినట్లు మనమందరము క్రీస్తు న్యాయము పీఠము ఎదుట ప్రత్యక్షము కావలయును. క్రీస్తు న్యాయపీఠము ఎదుట మనమందరము కూడా ప్రత్యక్షము కావలను. మరొక్క వచనం, ఈ యొక్క తీర్పు తీర్చడానికి అధికారం ఎవరిచ్చారండి? తండ్రి అయినటువంటి దేవుడు కుమారునికి అధికారం ఇచ్చిన. ఆ విషయాన్ని కూడా యోహాను సువార్త 5వ అధ్యాయము 23వ వచనంలో మనకు కనబడుతుంది. యోహాను 5:23. అయితే ప్రభువు 5:23. ఆ తండ్రిని గణపరచునట్లుగా అందరూ కుమారుని గణపరచవలని తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి అప్పగించబడి ఉన్నాడు. కుమారుని గణపరచిన వాడు ఆయన పంపిన తండ్రిని గణపరచుడు. ఈ యొక్క ఇక్కడ చూడు, మనం చూసినట్లయితే తండ్రి ఎవరికి తీర్పు తీర్చుడు కానీ తండ్రి గణపరచినట్టుగా అందరినీ కుమారుని గణపరచినట్లుగా తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి తీర్పు తీర్చటానికి సర్వాధికారము మరి కుమారునికి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారికి ఇవ్వటము జరిగింది. అంటే దీన్ని బట్టి మనం చూడండి, అక్కడ తీర్పు తీర్చేది ఎవరు? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు. అక్కడ ఊహించుకోండి, గొప్ప సింహాసనము, అక్కడ చుట్టూ ప్రశాంతమైనటువంటి తెల్లని మెరుపుతో మెరుస్తున్నటువంటి సింహాసనము, ఆ మధ్యలో తెల్లని వస్త్రము ధరించుకొని యేసు ప్రభువారు ఆ సింహాసనం మీద కూర్చొని ఉన్నారు. అయితే ఈ యొక్క ధవల సింహాసనం తీర్పు ఎప్పుడు జరుగుతుంది? ఈ ధవల సింహాసనం తీర్పు ఎప్పుడు జరుగుతుంది అనే విషయాన్ని మనం చూసుకున్నట్లయితే ప్రకటన గ్రంథం 20వ అధ్యాయము 7-9 వచనాల్లో మనం చూసుకుంటే 1000 ఏండ్ల పరిపాలన అయిన తరువాత, 1000 సంవత్సరములు గడిచిన తరువాత సాతాను చెరలో నుండి విడిపించబడును, భూమి నలుదిశల యందుండును, జనములను లెక్కకు సముద్రపు ఇసుక వలె ఉన్న గోగు మాగోగని వారిని మోసపరచు వారిని యుద్ధమునకు పోగు చేయుటకును వాడు బయలుదేరును. వారు భూమి అంతటా వ్యాపించి పరిశుద్ధుల శిబిరమును ప్రియమైన పట్టణమును ముట్టడి వేయగా పరలోకము నుండి అగ్ని దిగివచ్చి వారిని దహించెను. వారిని మోసపరిచిన అపవాది అగ్ని గంధకములు గల గుండములో పడవేయబడును. అచ్చట క్రూరమృగమును అబద్ధ ప్రవక్తయు ఉన్నారు. వారు యుగయుగములు రాత్రింబవళ్ళు బాధింపబడుదురు. అంటే ఇక్కడ ఏంటంటే మరి ఎప్పుడు జరుగుతుంది అంటే 1000 ఏండ్ల పరిపాలన జరిగిన తరువాత, 1000 ఏండ్ల పరిపాలన జరిగిన తర్వాత. దీనికంటే ముందు మీరు ఇంకా నేర్చుకోవాల్సిన విషయాలు ఏంటంటే క్రీస్తు ప్రభు యొక్క రాకడ క్రమాన్ని కూడా మీరు ముందు తెలుసుకోవాలి. రాకడ క్రమం ఎప్పుడు, ఇప్పుడు ప్రభువారు ఆసీనుడై ఉన్నారు, తండ్రి అయిన కుడి పార్శ్వంలో ఆసీనుడై ఉన్నారు, మళ్ళీ ఆయన వస్తారు, మరి విశ్వాసులు ఎత్తబడతారు. మరి 7 ఏండ్ల మహాశ్రమలు భూమి మీద ఉంటాయి, 7 సంవత్సరాలు విందు పరలోకం మధ్యాకాశంలో ఉంటుంది. తర్వాత మళ్ళీ యేసు ప్రభు వారు పరిశుద్ధులతో పాటు ఈ భూలోకానికి వస్తారు, 1000 సంవత్సరాల పరిపాలన చేస్తారు. 1000 సంవత్సరాల పరిపాలన చేసిన తర్వాత అప్పుడు ధవల సింహాసనం తీర్పు అనేది ఉంటుంది. అంటే ఇవన్నీ కూడా మనము తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. అయితే ఆ ఘట సర్పము అనేటువంటి సాతానుడు, క్రూరమృగము, అబద్ధ ప్రవక్త అగ్నిగుండంలో వేయబడిన తరువాత ఇది జరుగుతుంది. ఎవరమ్మా? సాతానుడు అగ్నిగుండంలో మొట్టమొదట అగ్నిగుండంలో ఎవరు పడవేయబడతారండి? సాతానుడు. సాతానుడు, ఘటసర్పము, అంత్యక్రీస్తు, అపవాది అనేటువంటి వాడు. ముందు లూసిఫర్, మనం ఎన్నైనా చెప్పుకోవచ్చు. అతను అగ్నిగుండంలో పడవేయబడిన తరువాత, ఎందుకంటే వాడు కానీ అగ్నిగుండంలో పడవేయకపోతే అక్కడ జరిగేటటువంటి న్యాయ సింహాసనం తీర్పులో గోలుమాలు చేస్తూ ఉంటాడు. వారి మనసులను కరిగించడం, లేకపోతే ఏదో చేయడం చేస్తూ ఉంటాడు.